పత్రీజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారం. బాడీ మైండ్ సోల్ బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధా గారు. నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
ఎన్లైటన్మెంట్ గురించి చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. అలాగే మరిన్ని విషయాలు తెలుసుకుందాం సార్.
Yes madam, repeat కాదు.
తమ మీద తాము నవ్వుకుంటూ తమ మీద తాము జోకులేసుకునే వాళ్ళే ఎన్లైటన్మెంట్ మాస్టర్స్. కానీ ఎంతసేపు ప్రక్కన ఉన్న వాళ్ళను హేళన చేస్తూ, వాళ్ళ మీద జోకులు విసురుతూ, వాళ్ళని కించపరుస్తూ ఆ విధంగా నవ్వుకునే వాళ్ళు ఎంత మాత్రం ఎన్లైటెన్ కాదు. అవి చీకటి బ్రతులు. వీటి గురించి వివరించండి సార్.
ఒక మాస్టర్ ఎప్పుడు పక్క వాళ్ళని కించపరచడు, పక్క వాళ్ళ మీద జోకులు వేయడు, పక్క వాళ్ళని హేళన చేయడు. ఒక మాస్టరు సర్దార్జీ అని తెలుసా నీకు? సర్దార్జీలు అని ఉంటారు.
ఓకే.
వాళ్ళు తమ మీద తామే జోకులు వేసుకొని తా తామే నవ్వుతూ ఉంటారు.
ఓకే.
ఓకే, అందరినీ నవ్విస్తూ ఉంటారు. నిజానికి సర్దార్జీలు అందరూ గొప్ప మాస్టర్స్ వాళ్ళు.
ఓకే.
ఒక దివ్యజ్ఞాన ప్రకాశం ఉన్నవాడు అంటే ఒక ఎన్లైటన్మెంట్ పర్సన్ తన మీద తాను జోకులు వేస్తూ కూడా పక్కన వాళ్ళని నవ్విస్తాడు.
ఓకే.
కానీ ఒక మూర్ఖుడు, ఒక అజ్ఞాని, ఒక మూర్ఖ శిఖామణి, ఒక చీకటి జీవితం జీవించేవాడు పక్కన వాళ్ళను ఏడిపించుకు తింటుంటాడు.
ఓకే.
పక్క వాళ్ళను ఆల్వేస్ క్రిటిసైజ్ చేస్తుంటాడు.
ఓకే.
పక్క వాళ్ళ మీద జోకులేసి వీడు రాక్షసానందం పొందుతుంటాడు.
ఎస్.
నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఆనంద్, నాకెందుకో కానీ పక్కనోళ్ళ గురించి మాట్లాడితే చాలా ఆనందంగా ఉంటుంది ఆనంద్ అంటాడు. అంటే ఎందుకు అన్నాను. ఎందుకో తెలీదు, నేను ఏం చేయకోకుండానైనా ఉండగలను, కానీ పక్కన వాళ్ళ గురించి మాట్లాడుకోకుండా ఉండగల ఉండలేను నెగటివ్గా.
Okay.
పక్కన వాళ్ళని మాట్లాడితే ఆనందం వస్తుంది ఆనందం నాకు అంటుంటాడు. పక్కన వాళ్ళ గురించి నానా చెత్త మాట్లాడుతుంటాడు.
Yes.
వాడి ఇట్లా అంటాడు, వీడి ఇట్లా అంటాడు అని వాడి గురించి తక్కువ మాట్లాడి, వీడి గురించి తక్కువ మాట్లాడి, వీడి గురించి జోకులు వేసుకుంటూ నెగటివ్గా, వాడి గురించి నెగటివ్గా జోకులు వేసుకుంటూ తన యొక్క జీవితంలో నైంటీ పర్సెంట్ పక్కన వాళ్ళను కించపరుస్తూ జీవించాడు.
Okay. ఓకే.
ఈరోజేమో క్యాన్సర్తో సఫర్ అవుతున్నాడు.
ఓకే.
మనం ఏం చేస్తే దాని ఫలితాన్ని మనం పొందాల్సి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ పనైనా చేయాలి.
ఓకే.
అందుకే ఒక ఎన్లైటన్ మాస్టరు ఎప్పుడు ఎరుకతో జీవిస్తూ ఉంటాడు కాబట్టి ఇతరులను ఇబ్బంది పెట్టే పని ఎప్పుడు చేయడు.
ఓకే.
ఇతరులను ఇబ్బంది పెట్టే ఏ పని చేయని వాడే ఒక ఎన్లైటన్ మాస్టర్.
ఓకే.
వీళ్ళు ఇబ్బంది పడతారని తెలిసి కూడా ఇబ్బంది పెడుతున్నాడంటే వీడికి ఎంత రాక్షసానందం ఉండాలా?
Yes.
లోపల పైశాచిక ఆనందం అది.
Yes.
చీకటి జీవితాలకు ఉదాహరణ. ఈ భూమి మీద fifty to sixty percent people always పొద్దున్నేస్తే వేరే వాళ్ళ గురించి మాట్లాడుతుంటారు, వేరే వాళ్ళ గురించి క్రిటిసైజ్ చేస్తుంటారు, జోకులు వేస్తుంటారు, వాళ్ళను కించపరుస్తుంటారు.
Yes.
హాస్యం అనేది వీళ్ళు చెందుతూ ఉంటారు. కానీ లైవ్లో వాడి పరిస్థితి ఆ బ్రహ్మదేవుడి ఎరుక.
Yes.
ఇవన్నీ చీకటి బతుకులు. కానీ ఏ కారణం చేత కూడా పక్క వాళ్ళని నొప్పి పెట్టకుండా, బాధ పెట్టుకోకుండా, తమను తాము ఇబ్బంది పెట్టుకోకుండా, అట్లానే పక్కన వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టుకోకుండా, తమ మీద తామే జోకులు వేసుకుంటూ పక్క వాళ్ళను కూడా నవ్వించేటువంటి గొప్ప మాస్టరీనే వెలుగు జీవితాలు, ఎన్లైటన్ మాస్టర్స్ యొక్క జీవితం అలా ఉంటుంది.
ఓకే. మరొక ప్రశ్న తెలుసుకుందామా సార్?
ఎస్,
ఇంకొకరికి ఈ దివ్యజ్ఞాన ప్రకాశం అనేది, ఎన్లైటన్మెంట్ అనేది ప్రసాదించలేము అని తెలుసుకున్న వారే ఎన్లైటన్మెంట్ మాస్టర్స్. అది ఎవరికి వారు పొందవలసిందే కానీ ఎవరి కృషి ఫలితం వారిదే. కనుక ఒక ఎన్లైటెన్ మాస్టర్ ఇంకొకరిని ఎన్లైటన్ చేయలేడని తెలుసుకోవడమే ఎన్లైట్మెంట్ అంటే. నేను బుద్ధుణ్ణి అయ్యాను కనుక నేను నీకు బుద్ధత్వాన్ని ప్రసాదిస్తాను అని అనుకుంటే నిజమైన బుద్ధత్వం లేదన్నమాట, ఎన్లైటన్మెంట్ అంటే లేదన్నమాట. దీని గురించి వివరించండి సార్.
ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నేను ఎన్లైటన్ అయ్యాను అంటే నీకు ఎన్లైటన్మెంట్ నేను ఇస్తాను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎన్లైటన్మెంట్ లేదని.
ఓకే.
ఇప్పుడు నేను బుద్ధత్వాన్ని పొందాను అని అనుకో, నేను నీకు బుద్ధత్వాన్ని ఇస్తాను అంటే కనుక నాకు వచ్చింది అసలు బుద్ధత్వమే కాదు అని చెప్తున్నారు.
ఓకే.
అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎన్లైటన్మెంట్ అనేది నేను ఇస్తే నీకు వచ్చేది కాదు.
Okay.
What is enlightenment? Enlightenment అంటే ఏంటి?
ఓకే.
ఇప్పటి వరకు మనం తెలుసుకున్నవన్నీ ఎన్లైటన్మెంట్ గురించే.
Yes.
ఈ క్వాలిటీస్ అన్ని నీ లోపల ఉంటే నువ్వు బై డిఫాల్ట్ ఎన్లైటన్ అయ్యావని అర్థం.
ఓకే.
ఒకవేళ నువ్వు ఈ క్వాలిటీస్ నీ లోపల లేవనుకో, ఏమని అర్థం?
ఎన్లైటన్ అవ్వలేదు అని.
అంతే కదా. అది నేను నీకు ఇచ్చేది కాదు, నువ్వు తీసుకునేది అంతకంటే కాదు.
ఓకే.
బుద్ధత్వం అనేది నేను నీకు ఇచ్చేది కాదు, నువ్వు తీసుకునేది కాదు.
ఓకే.
ఆ క్వాలిటీస్ ఉంటే నీకు బుద్ధత్వం ఉన్నట్లు, ఆ క్వాలిటీస్ లేకపోతే నీకు బుద్ధత్వం లేనట్లు.
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఓకే.
ఎందుకంటే కొన్ని లక్షల మంది, కోట్ల మంది శిష్యులుగా మారి ఆయన నాకు బుద్ధత్వాన్ని ప్రాప్తిస్తాడు, ఆయన నాకు ఈ జీవితంలో ఎన్లైటన్మెంట్ ఇస్తాడని చెప్పేసి వాళ్ళ జీవితాలని పణంగా పెట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎంతమంది సఫర్ అవుతున్నారో చెప్పనలేవు కాదు.
Yes.
ఎంతమంది గురువుల దగ్గరికి ఆశ్రయానికి వెళ్తారో వాళ్ళకి కొన్ని సంవత్సరాల తర్వాత అర్థమైపోతుంది, ఓహో ఎన్లైటన్మెంట్ అనేది ఎవరు ఇచ్చేది కాదు, ఇది మనం తీసుకునేది అంతకంటే కాదు. ఆ క్వాలిటీస్ మన లోపల ఉంటే బై డిఫాల్ట్ ఆ ఎన్లైటన్మెంట్ వస్తుంది.
స్వ అనుభవంలోకి వస్తారు.
ఏదైనా సరే సహజంగా దానికి ఒక ప్రక్రియ అనేది ఉంటుంది, అది సహజంగా జరుగుతుంది అంతే.
ఓకే.
మన లోపల ప్రేమ అన్నది ఉందనుకో, ఆ ప్రేమ అనేటువంటి క్వాలిటీ వల్ల మనం ఆ ప్రేమకు సంబంధించిన అనుభవాన్ని మనం పొందుతామా లేదా?
పొందుతాం.
ఆ అనుభూతిని మనం పొందుతామా లేదా? ఆ ప్రేమ స్పందనలు మనలో ఉన్నప్పుడు ఆ ప్రేమ యొక్క ప్రతిస్పందనలు మనకు వస్తాయా రావా? ఎన్లైటన్మెంట్ అనేటువంటి క్వాలిటీస్ మన లోపల ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి అనుభవాన్ని, అనుభూతులను ఆ యొక్క ప్రతిస్పందనలను, ఆ యొక్క జ్ఞానాన్ని మనం విశేషంగా పొందుతూ ఉంటాం మనం.
ఓకే.
అది నేనేదో టక్కన ఇస్తే నా చేతిలో నుంచి కిరణాలు నీకు వచ్చి వచ్చేది కాదు అది.
ఓకే.
ఎన్లైటన్మెంట్ అంటే ఇన్ని పాయింట్స్ ఉన్నాయి, ఈ పాయింట్స్ అన్నీ వాళ్ళ జీవితంలో ఉంటే ఆ పర్సన్ ఎన్లైటన్మెంట్ అయినట్లు, అవి లేకపోతే ఎన్లైటన్మెంట్ కానట్లు.
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మొత్తం ఎస్సెన్స్ అంతా ఈ ఒక్క పాయింట్లో ఉంది. అది బుక్ మొత్తం ఎస్సెన్స్ అంతా ఎన్లైటన్మెంట్ అంటే అనేటువంటి బుక్ ఎస్సెన్స్ మొత్తం ఈ ఒక్క పాయింట్లో ఉంది.
ఓకే.
ఎన్లైటన్మెంట్ అనేది నీకు ఒకరు ఇచ్చేది కాదు, నువ్వు తీసుకునేది కూడా కాదు.
ఓకే.
ఎన్లైటన్మెంట్ అనేది లేదా బుద్ధత్వం అనేది నీకు ఒకరు ఇచ్చేది కాదు, నువ్వు తీసుకునేది అంతకంటే కాదు.
ఓకే.
నీ లోపల ఆ క్వాలిటీస్ ఉంటే నువ్వు ఎన్లైటన్ అయిపోయినట్లు.
ఓకే.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సంసారం చీకటి, నిర్వాణమే వెలుతురు అని సంసారాన్ని దూరంగా ఉంచేవాళ్ళు ఎన్లైటన్మెంట్ లేనివాళ్ళు. సంసారమే నిర్వాణం అని తెలుసుకున్న వారే ఎన్లైటన్మెంట్ ఉన్నవారు. దీని గురించి వివరించండి సార్.
చాలామంది పెళ్ళి కానంత వరకేమో పెళ్ళో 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 అని జపం చేస్తుంటారు.
ఎస్.
పెళ్ళి అయిన తర్వాత పిల్లలో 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 అని జపం చేస్తారు చుట్టుపక్కల వాళ్ళు.
Yes.
వాళ్ళు జపం చేశారు కదా అని వీళ్ళు జపం చేస్తారు.
ఎస్.
పెళ్ళి అయిపోయిన తర్వాత ఈ పిల్లలు వచ్చిన తర్వాత ఈ పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వాలి, గొప్ప వాళ్ళు అవ్వాలి, గొప్ప వాళ్ళు అవ్వాలి, గొప్ప వాళ్ళు అవ్వాలి అని చెప్పేసి శేష జీవితం అంతా దాన్ని గడుపుతారు.
ఎస్.
పెద్ద పెద్ద చదువులు చదివించి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో వదిలి వాళ్ళకి కావాల్సినవన్నీ కొనిపెట్టి వీళ్ళ జీవితం అంతా నాకన్నా గొప్ప చేయాలని పోరాడుతుంటాడు వీడు.
ఎస్.
ఈలోపు సగం జీవితం అయిపోతుంది.
అయిపోతుంది.
దాని తర్వాత ఈ పిల్లలు ఇంత డెవలప్ అయిన తర్వాత కొంచెం సరిగ్గా పట్టించుకోకపోయినా నా జీవితం అంతా పనంగా పెట్టి వీళ్ళ కోసం శ్రమ చేశా, వీళ్ళు సరిగ్గా చూసుకోవట్లేదు, కంప్లైంట్. నా భార్య నాకు సరిగ్గా చూసుకోవట్లేదు, కంప్లైంట్. లేకపోతే నా భర్త నాకు సరిగ్గా చూసుకోవట్లేదు, కంప్లైంట్. ఇట్లా ఏం చేస్తారంటే ఒక తెలియని బంధంలో చిక్కుపడిపోతారు.
ఓకే.
ఏరి కోరి నాకు భార్య కావాలి, భార్య కావాలి, నాకు పెళ్ళి కావాలి, పెళ్ళి కావాలని పెళ్ళి చేసుకుంటాడో చీ భార్య అంటాడు. నాకు పిల్లలు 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 అని పిల్లల్ని అంటాడు. పిల్లల్ని కన్న తర్వాత వాడు చెప్పిన మాట వినకపోతే చీ పిల్లలు అంటాడు. ఈ భార్య ఈ పిల్లలు ఇద్దరు కలిసి కనుక మాట వినకపోతే బంపర్ ఆఫర్ కింద చీ సంసారం అంటాడు.
ఎస్.
అలా అనడానికి కారణం ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్.
ఎస్.
ఓకే, ఒక జ్ఞాని దగ్గర ఎప్పుడు ఏ ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, జీవిస్తాడు అంతే ఆ జ్ఞాని.
ఓకే.
చీ సంసారం, చీ భార్య, చీ పిల్లలు అంటే కనుక అది ఒక మూర్ఖత్వానికి ప్రతీక, అది చీకటి బతుకది.
Okay.
భార్య అద్భుతం, పిల్లలు అంతకంటే అద్భుతం, సంసారం ఇంకా అంతకంటే అద్భుతం. ఇలాంటి దృక్పథంతో జీవించేవాడే మాస్టర్.
ఓకే.
ఎందుకంటే ఎవరు ఎలా ఉంటే వాళ్ళని అలా యాక్సెప్ట్ చేయాలి.
Yes.
భార్య తన యొక్క గుణగణాలను మనం యాక్సెప్ట్ చేయగలగాలి. పిల్లల యొక్క గుణగణాలను మనం యాక్సెప్ట్ చేయగలగాలి. చాలామంది ఈ చిన్న విషయం అర్థం కాక ఎంతోమంది విడాకులు తీసుకుంటుంటారు.
ఎస్.
చిన్న చిన్న విషయాలే, పెద్ద విషయాలు ఉండవు అక్కడ. అహంకారానికి పోయినప్పుడు చిన్న విషయమే పెద్ద విషయం అయిపోతుంది.
ఓకే.
ఇది చీకటి బ్రతుకు.
ఓకే.
ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్, సమస్యకి సమాధానం ఎప్పుడు మన దగ్గరే ఉంటుంది. ఎక్కడ మనం తగ్గాలి, ఎక్కడ మనం ఎలా ఉండాలన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. అండర్స్టాండింగ్.
ఇద్దరు అహంకారులు ఎప్పుడు కలిసి ఉండలేరు.
ఎస్.
ఇద్దరు అహంకారులు కలిసినప్పుడు విడాకులు అనేవి బయటకు వస్తాయి.
ఓకే.
ఎవరో ఒకరు అండర్స్టాండింగ్ చేసుకోవాలి. ఒకరు అండర్స్టాండింగ్ చేసుకుంటే చాలు, మిగతా వాళ్ళు అండర్స్టాండింగ్ చేసుకోవడానికి it will take time. Very soon realize అవుతారు, హాయిగా ఉంటారు.
ఓకే.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, కీప్ ఆన్ కంప్లైంట్, చీ పిల్లలు, చీ భార్య, చీ భర్త, చీ సంసారం అంటే కనుక చీకటి బతుకది. చీ అంటే చీకటి బతుకు. భార్య అద్భుతం అంటే, పిల్లలు అద్భుతం, సంసారం అద్భుతం అంటే అది వెలుతురు బతుకు. ఈ వెలుతురు బతుకు జీవించేవాడే ఎన్లైటన్మెంట్ మాస్టర్ అంటే.
ఓకే.
ఈ ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క జీవన విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే భార్యతో ఎలా జీవించాలి, పిల్లలతో ఎలా జీవించాలి, ఈ సంసారాన్ని ఎలా నెగ్గుకు రావాలి అన్నటువంటిది మాస్టరీ చేసి ఉంటాడు దాంట్లో.
ఓకే.
దానివల్ల తనకు అన్నీ ఈజీగా కనపడుతుంటాయి. స్విమ్మింగ్ వచ్చనుకో, నదిలో పడినప్పుడు ప్రాబ్లం ఏం లేదు, ఈదుకుంటూ బయటకు వస్తాడు.
ఎస్.
అదే స్విమ్మింగ్ రాకపోతే,
మునిగిపోతాడు.
స్విమ్మింగ్ వచ్చిన వాడు వెలుతురు బతుకు బతికేవాడు, స్విమ్మింగ్ రానివాడు చీకటి బతుకు బతికేవాడు.
ఓకే.
అంటే అర్థం ఏంటంటే ఇక్కడ స్విమ్మింగ్ కాదు, సంసారాన్ని ఎలా ఈదాలో తెలిసినవాడు వెలుతురు బతుకు బతికేవాడు. ఆ సంసారాన్ని ఎలా ఈదాలో తెలియనివాడు చీకటి బతుకు బతికేవాడు.
Okay.
ఎందుకంటే సంసారంలో ఎన్నో ఉంటాయి. భార్య అయినా భర్త అయినా వాళ్ళకి ఇద్దరికిద్దరు మిర్రర్స్. వాళ్ళు వాళ్ళు ఒకరినొకరు ట్రిగ్గర్ చేసుకుంటుంటారు.
ఓకే. ఓకే.
ఏది ట్రిగ్గర్ అవుతుందో దాన్ని తెలుసుకొని జీవించడం అన్నది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే.
పిల్లలు అంతకంటే ఇంకా మిర్రరు. మనం ఎలా ఉంటామో సేమ్ మనకు రిప్లికా ఉంటారు పిల్లలు. కాబట్టి ఆ పిల్లలు అర్థం చేసుకుంటేనేమో మనల్ని మనం సరి చేసుకుంటాం.
Yes.
వాళ్ళని అర్థం చేసుకోకపోతే చాలా గ్యాప్ పెరిగిపోతుంది.
ఒక ఇమేజ్.
వాళ్ళను కంప్లీట్గా ట్రిగ్గర్ చేసే వాళ్ళే ఉంటారు పిల్లలు.
ఓకే.
ఎన్నో లెర్నింగ్స్ ఉంటాయి. తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే మేము చెప్పినట్లు వినాలి, వీడు మాకు పుట్టిన నా కొడుకు మాకు చెప్పడం ఏందనుకుంటుంటారు.
Yes.
కానీ పిల్లలు గురువులు.
ఓకే.
అసలు పిల్లల నుంచే తల్లిదండ్రులు ఎంతో నేర్చుకునేది ఉంటుంది. అది చాలామంది తెలియదు.
ఓకే.
ఆ తెలియని వాళ్ళే చీకటి బతుకులు బతికేవాళ్ళు, తెలిసిన వాళ్ళు వెలుగు జీవితాన్ని జీవించేవాళ్ళు.
Okay. Okay.
Enlighten masters.
మరో
సంసారంలో నిర్వాణం అని తెలుసుకున్నటువంటి వాడు ఎన్లైటన్ మాస్టర్.
ఓకే.
ఈ సంసారం పెద్ద నరకం అని ఫీల్ అయ్యేవాడు చీకటి జీవితం జీవించేవారు.
సమయవాసన ఉన్నవాడు ఎన్లైటెండ్ కాదు.
సమయవాసన లేనివాడే ఎన్లైటెడ్. నాకు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు, రేపు అన్ని సంవత్సరాలు వస్తాయి, ఇప్పుడు నలభై ఒకటి నా వయసు, పది సంవత్సరాల తర్వాత యాభై ఒకటి వస్తుంది అని ఎంతసేపు ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇన్ని రోజులు అవి వయసు లెక్క పెట్టుకుంటూ ఉండేవాడు ఏమాత్రం ఎన్లైటన్మెంట్ లేనివాడు. సమయవాసన లేనివాడే ఎన్లైట్మెంట్ ఉన్నవాడు. తన జీవితంలో సంవత్సరాల్లో, నెలలతో, రోజులతో, నిమిషాలతో కొలవని వాడే తన శాశ్వత స్థితిని సదా ఎరిగి ఉన్నవాడు, సమయరాహిత్య ఆలోచన లేనివాడు, పరిధిలో సదా ఉండేవాడే ఎన్లైటెన్ మాస్టర్. దీని గురించి వివరించండి సార్.
ఒక మాస్టర్ ఎప్పుడు అన్నిటికీ బియాండ్గా ఉంటాడు. నాకు ఇన్ని నెలలు, వారాలు, సంవత్సరాలు వీటన్నిటికీ బియాండ్గా ఉంటాడు మాస్టర్ అనేవాడు.
ఓకే.
ఎందుకంటే తన పర్పస్ ఏంటో తనకు తెలుసు. ఆ పర్పస్ మీద తను నిమగ్నం అయిపోయి పని చేసుకుపోతూ ఉంటాడు.
ఓకే.
చీకటి బతుకు బతికేవాడు ఎలా ఉంటాడంటే ఎప్పుడు దీంట్లోనే చిక్కుబడిపోయి ఉంటాడు.
ఓకే.
ఒక పరిధిలో ఉండిపోతాడు. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇన్ని వారాలు, ఇన్ని రోజులు, నాకు ఇన్ని సంవత్సరాలు వచ్చేసినాయి, ఒక విశేషమైనటువంటి చీకటి బ్రతుకది.
ఓకే.
దానివల్ల తెలియకుండానే తాను మెంటల్గా ఆ ఏజ్ కానీ, తర్వాత దానికి సంబంధించిన ఎన్నో రకాల థింగ్స్ కానీ మైండ్లోకి వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు పత్రి సార్కు అప్రాక్సిమేట్గా సెవెంటీ అబౌవ్ ఇయర్స్. ఆయన పనిచేసినట్లు మనం కూడా పనిచేయలేం. ఆయన ఎప్పుడు కూడా నాకు సెవెంటీ ఇయర్స్ అబౌవ్ ఉన్నాయని ఫీల్ అయ్యేవాడు ఆయన.
ఎస్.
ఆయన ఎప్పుడు యంగ్గా ఫీల్ అవుతుంటాడు.
ఎస్.
ఆయన ఎప్పుడు కాలానికి అతీతంగా ఉంటాడు.
ఓకే.
కాలానికి, వయస్సుకు, ఆ సమ ఆయనకున్న సంవత్సరాలకి అన్నిటికీ అతీతంగా ఉంటాడు ఆయన. ఆ ఏజ్ ప్రభావాన్ని ఆయన మా ఆ మైండ్ మీద పడనీయడు.
ఓకే.
వీటికి బియాండ్గా ఉండి జీవించేవాడే ఒక ఎన్లైటన్ మాస్టర్.
ఓకే.
దాంట్లో బంధింపబడి ఉన్నవాడు చీకటి బ్రతుకు బతుకుతున్నవాడు.
ఓకే.
చాలామంది అరవై ఏళ్ళు వచ్చినాయి నేను రిటైర్డ్ అయిపోయినా అంటుంటారు. అరవై ఏళ్ళు రావడం ఏంటి, రిటైర్డ్ అయిపోవడం ఏంటి?
Yes.
ఈ యొక్క పదాలు ఏం చేస్తాయంటే మన మనసును ఎంత ప్రభావితం చేస్తాయి.
ఓకే.
డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వచ్చింటాయి, కానీ ఎంతో అద్భుతంగా పనిచేస్తుంటారు.
అవును.
మేము రీసెంట్గా వారణాసికి వెళ్ళాం, జస్ట్ నిన్ననే వచ్చాం తెల్లవారుజామున.
ఓకే. ఓకే.
ఆయన ఒక పర్సన్ని కలిసాం. ఆయన పేరు భాను, ఏజిఎస్ ట్రావెల్స్ అని వారణాసిలో.
ఓకే.
మంచి పర్సన్, చాలా పెద్ద ఏజ్ ఆయనది.
ఓకే.
ఆయన అడిగాం, మీరు రిటైర్మెంట్ ఎందుకు తీసుకోలేదని.
Okay.
What is the meaning of retirement అని అడిగాడు. నేను బాగానే ఉన్నానే, బాగానే పనిచేస్తున్నా, చాలా ఆనందంగా ఉన్నా, చాలా హెల్తీగా ఉన్నా, నాకు రిటైర్మెంట్ అనేటువంటి ఆలోచనే రాదని చెప్పాడు ఆయన.
Nice question. ఓకే.
ఎందుకంటే ఎప్పుడు హ్యాపీగా పనిచేసుకుంటుంటాను, నాకేం రిటైర్మెంట్. ఆయన ఫ్రెండ్స్ వచ్చారు ఒకసారి.
ఆయన ఫ్రెండ్స్ అందరికీ ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు. ఎవరు సార్ వీళ్ళందరినీ? నా ఫ్రెండ్స్ అని చెప్పాడు. మీ ఏజ్ ఏంటి, వాళ్ళ ఏజ్ ఏంటి? అవును నా ఫ్రెండ్స్ అంతా యంగ్స్టర్సే, నేను కూడా యంగ్స్టర్నే అని చెప్తున్నాడు.
ఓకే.
మన మైండ్కు మనం ఏదైతే ఇస్తామో దానికి అనుగుణంగా మన మైండ్ నడుస్తూ ఉంటుంది.
ఎస్.
ఇట్లా ఒక పరిధిలో జీవిస్తూ ఆ మైండ్ యొక్క పరిధిలోనే మనం ఉండడం అన్నది అదొక చీకటి బ్రతుకు.
ఓకే.
ఈ మైండ్ నుంచి ఈ మైండ్ పరిధికి బియాండ్గా మనం ఈ కాలమాన పరిస్థితులకు బియాండ్గా జీవించేటువంటి జీవితం ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క లైఫ్ అది.
ఓకే.
మనకు దానికి నిలువెత్తు లైవ్ ఎగ్జాంపుల్ పత్రి సార్, ఇంకెవరు అక్కర్లేదు.
ఎస్.
ఆయన చేసినంతగా పిఎస్ఎస్ఎంలో ఏ ఒక్కరూ పనిచేయలేరు, అంత ఏజ్ అయి ఉండి.
ఎస్. అవును.
కానీ ఆయన ఎప్పుడు ఆ ఏజ్ని ఆయన ఎప్పుడు ఆయన మైండ్లోకి రానేలేదు, ఎందుకంటే హీజ్ పక్కా ఎన్లైటన్మెంట్ మాస్టర్ కాబట్టి.
ఎస్. ఎస్. ఓకే సార్, ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తున్నారు. Thank you, thank you so much sir.
Thank you.
చూశారు కదండి బిఎంఎస్ కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి పిఎంసి.